చూస్తున్నారు కదా, దీని పేరు పీన్నుట్.butter అండి. ఈ పీన్నుట్.butter స్పెషాలిటీ ఏంటంటే, ఇది పచ్చిగా ఉన్నప్పుడు తింటే దగ్గరకు కాఫ్ సిరప్ టేస్ట్ వస్తుందండి, ఆ విధంగా ఉంటుంది. చాలామంది బాబోయ్ ఇది ఎలా ఉంది ఏంటి టేస్ట్ అనుకుంటారు, కానీ బ్లడ్ పట్టడానికి చాలా మంచి వెరైటీ ఇది. దీనికి మరో స్పెషాలిటీ ఏంటంటే, ఇది బాగా నిగల ముగ్గిపోయిన తర్వాత ఫుల్ పింక్ షేడ్ వచ్చేస్తుందండి. అప్పుడు తింటే నోట్లో పెట్టగానే కరిగిపోద్దండి వెన్నలాగా. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది. ఇది హెల్త్ పరంగా అయితే చాలా మంచి వెరైటీ అండి ఇది. ఈ పీన్నుట్.butter అనేది ఎన్ని కాయలు కాస్తుంది చూడండి, ఇలా గుత్తు గుత్తుగా దిగేస్తుంది ఇది. ఇది 3 years plant అండి, ఏజ్డ్ ప్లాంట్ అండి ఇది. ఈ చెట్టు కాసినటువంటి కాయలు ఇవి. ఇలా దగ్గర దగ్గరగా ఓ 10-15 గుత్తులు కాసేస్తాను ఫుల్ ఒకసారి. ఇది పీన్నుట్.butter అండి. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనికి మామూలుగా ఇది ఆరోగ్యానికి అండి, బ్లడ్ పడడానికి ఉపయోగపడుతుంది. లేడీస్కి ప్రత్యేకమైనటువంటి వెరైటీ అండి ఇది. ఇది మనం టబ్లో కూడా పెట్టి పెంచేసుకోవచ్చు అండి. హెవీగా కాస్తూ ఉంటుంది, అన్లిమిటెడ్ అండి. ఆ సంవత్సరం పొడికి కాస్తూ ఉంటుంది. నీళ్ళు సమానంగా పోసి పెంచుకుంటే ఇంకా మంచిదండి ఇది. చూసారుగా, ఇలాంటి రేర్ వెరైటీలు, కొత్త వెరైటీలు చూడాలంటే ఒకసారి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.